Hello hi everyone, welcome back to my channel Jaanuvlogs and vanithakitchen. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. రాజస్థాన్ నుంచి వచ్చినప్పటి నుంచి అసలు చాలా బిజీ బిజీగా ఉన్నాను ఇంట్లో త్రీ ఫోర్ డేస్ నుంచి. ఈ వీడియో ఎప్పుడో రికార్డ్ చేశాను, అంటే సెకండ్ డే థర్డ్ డేనే రికార్డ్ చేశాను, బట్ ఇప్పుడు కుదిరిందనమాట పోస్ట్ చేయడానికి. ఈ రోజు నా బిజీ రొటీన్ మీతో షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ రొటీన్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రీవియస్ నైట్ నేను జొన్నలు నానబెట్టాను అనమాట. సో జొన్నలకి ఇక్కడైతే నేను సాల్ట్ యాడ్ చేసేసి ఫస్ట్ కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. సో that ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వరకు కూడా ఈజీగా తీయండి, ఏం అవ్వదు. I mean అవి మంచిగా బాయిల్ అవ్వాలి అండ్ మెత్తగా స్మాష్ అయ్యేటట్టు మంచిగా అవి ఉడకాలన్నమాట. సో అందుకని మనం విజిల్స్ పెడుతున్నాం ఇప్పుడైతే. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ కుక్కర్ పెట్టేశాను స్టవ్ మీద. అండ్ నెక్స్ట్ ఇక్కడ నా పని కూడా నేను స్టార్ట్ చేసేస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి టేబుల్ టాప్ మీద నేను లాస్ట్ టైమే తీసుకున్నాను. యాక్చువల్గా మీరు లాస్ట్ వ్లాగ్లో చూసుంటే, I mean Rajasthan వ్లాగ్లో చూసుంటే ఒకటి టేబుల్ది మ్యాట్ తీసుకున్నాను అనమాట డైనింగ్ టేబుల్ మీదకి. సో అదే ఇప్పుడు సెటప్ చేద్దామని చెప్పి అన్నీ తీసేస్తున్నాను. సో ఇది వైట్ కదండి, నేను కావాలనే వైట్ వాల్పేపర్ తీసుకొని మరీ దీని మీద స్టిక్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే మరకలు అవుతున్నాయి. అండ్ ఇది ఒక పార్టిషన్గా డివైడ్ చేసిన అనమాట, డివైడ్ చేయాల్సి వచ్చింది. సో అందుకనే దానివల్ల ఇంకా ఎక్కువ మచ్చలు మచ్చలుగా, లేకపోతే మనం తిన్నప్పుడు ఏమైనా పడినప్పుడు అలా క్లీన్ చేస్తే వెళ్ళిపోతుంది, బట్ స్టిల్ లైట్ లైట్గా మరకలు ఉండిపోతున్నాయి. సో ఇంకా ఎందుకులే అని చెప్పి మ్యాట్ తీసుకున్నాం కదా, ఎలాగైనా ఇంకా ప్లేస్ చేసేద్దాం, ఇది రైట్ టైం అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నేను జస్ట్ నార్మల్ కొలిన్తో ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ నేను తర్వాత ప్లేస్ చేస్తాను మ్యాట్. మ్యాట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఐమ్ ఇంకా ఫ్లాస్ ఫ్లాస్ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం మరకలైనా కూడా తర్వాత కనిపించదు కదా ఇప్పుడు బేబీతో. సో అంత క్లీన్గా ఇప్పుడు మెయింటైన్ చేయలేకపోతున్నాను. I mean time అంతా ఎటు వెళ్ళిపోతుందో అర్థమే అవ్వట్లేదు బేబీతో అసలు. సో మార్నింగ్ లేవగానే సిక్స్కి నార్మల్ టైం కానీ సిక్స్కే లేస్తున్నాను, బట్ స్టిల్ టైం అంతా అయిపోతూనే ఉంటుంది. ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందంటే టైం మాత్రం, పడుకున్నా పడుకోకున్నా అసలు ఏం చేసినా కానీ టైం చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. మీ లైఫ్లో కూడా ఇలాగే ఉందా? సో మీ లైఫ్ కూడా ఇలాగే ఉంటే మాత్రం కింద కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ మ్యాట్ మీకు ఎలా అనిపించింది? నాకైతే చా చాలా నచ్చింది. సో that price చూసారా, just one nought nine rupees పడింది. సో క్వాలిటీ అయితే బాగుంది, సమ్ ప్లాస్టిక్ మెటీరియల్ వచ్చింది. సో that ఇంకా మనకి ఈజీగా ఉంటుంది కదా క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా. అండ్ డ్రై అయ్యే ఛాన్స్ కూడా ఈజీగా అయిపోతుంది, డ్రై డ్రైయింగ్ ఆప్షన్ కూడా మనకి ఈజీగా అయిపోతుంది కాబట్టి చాలా బాగుందన్నమాట. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నేను చేసే షూట్ విధానం కాబట్టి, లేకపోతే నా వాయిస్ కానీ నేను మాట్లాడే తీరు కానీ మీకు ఎలా అనిపిస్తుంది, మీకు ఏమన్నా ప్రాబ్లమేటిక్ ఆర్ ఎల్స్ నేను ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే మాత్రం ప్లీజ్ కింద కమెంట్ చేయండి. I will improve. And మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ప్లాంట్స్ గురించి కానీ, లేకపోతే మ్యాక్సీ గురించి, లేకపోతే ఇంట్లో హోమ్ నేను ఎలా మేనేజ్ చేస్తాను అని చెప్పి, సో that మీకు నేను హెల్ప్ఫుల్గా ఉంటాను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ చాప్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఫస్ట్ నైఫ్ని షార్ప్ చేస్తున్నాను. ఈ షార్పింగ్ నేను మీషోలో తీసుకున్నాను. అండ్ నైంటీ నైన్ రూపీస్కే ఈ షార్పింగ్ వచ్చింది. ప్లస్ మనం ఫిష్ క్లీన్ చేసేటప్పుడు మీద తోలు లేవ్వడానికి సమ్ ఆబ్జెక్ట్ లాగా వచ్చిందనమాట, అది కూడా ఉందనమాట. అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. ఇప్పుడైతే ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసేసుకుంటున్నాను, సో that నాకు ఈజీగా ఇప్పుడు ఎయిట్ టు నైన్ వరకు మనం బ్రేక్ఫాస్ట్ చేస్తే సో that మనం ఫ్రీ అయిపోతాము. I mean morning routine కొంచెం ఫ్రీ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. సో అందుకనే ఫస్ట్ నేను ఇక్కడైతే పక్కనేమో స్టవ్ మీద ఆల్రెడీ మనం కుక్కర్ పెట్టేసాం కదండి, దాని ప్యాన్లో అది ఉంది.
ఒక
అండ్ ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్గా ఉన్న వెజిటేబుల్సే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు కదా.
ఇంట్లో
సో అందుకని ఇక్కడైతే నేను ఆనియన్స్ తీసుకున్నాను, టూ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు అండ్ ఆల్సో క్యారెట్ తీసుకున్నాను అనమాట. సో ఇవి సింపుల్గా ఉంటాయి కదండి, ఇంట్లో ఎవరి దగ్గరైనా అవైలబుల్ ఉంటాయి కాబట్టి అదైతే దాంతో అయితే ఈజీగా ఉంటుందని చెప్పి మీకు కూడా చూపించడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి నేను ఫస్ట్ అయితే అవి చాప్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అండ్ ఇక్కడ మన బాయిల్ కూడా అయిపోయినాయి మన జొన్నలు. అండ్ ఇక్కడ నేను డ్రైన్ చేసేసి ఇక్కడ నేను స్టార్ట్ చేశాను కుకింగ్ కూడా. ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అండ్ నేను మీకు తెలిసిందే కదా, ఆయిల్ చాలా కంట్రోల్ చేశాను అండ్ చాలా వెయిట్ లూజ్ కూడా అయ్యాను అనమాట. ఇక్కడైతే నేను జస్ట్ టూ టూ అంటే టూ ఏ టూ టేబుల్ స్పూన్స్తో ఆయిల్ తీసుకున్నాను. అండ్ జీరా యాడ్ చేశాను అండ్ మిర్చి యాడ్ చేశాను. అవన్నీ కూడా ఫ్రై అవుతాయి అనమాట. మనం వెయిట్ లాస్ కావాలంటే the main most important oil control చాలా ఉండాలండి. మనం క్యాలరీస్ మొత్తం ఆయిల్లోనే వెళ్ళిపోతాయి. మనం లావ్ అవ్వడానికి కారణం కూడా ఆయిలే. Oil is very dangerous for <laughs> weight gain. So అందుకనే ఆయిల్ ఎంత దూరం పెడితే అంత మంచిదనమాట. అండ్ ఇక్కడ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో ఆనియన్స్, క్యారెట్స్ అవన్నీ కూడా వేసేసాను. అండ్ కరివేపాకు కూడా వేసేసి మంచి కొంచెం వేపేస్తున్నాను. అండ్ కొంచెం మనం ఇప్పుడైతే వీటికి సరిపడా మనం సాల్ట్ తీసుకుంటున్నాం అనమాట ఇప్పుడైతే, ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో సాల్ట్ యాడ్ చేసాం జొన్నల్లో. అందుకని ఇప్పుడు మనము ఇందులో కొంచెం తక్కువ సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వేయించిన తర్వాత మన జొన్నలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మంచి మిక్స్ చేసుకొని ఇప్పుడైతే ఏం వాటర్ యాడ్ చేయట్లేదు నేను. ఇప్పుడు కొంచెం సేపు లిడ్ పెట్టేసి కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ యాడ్ చేసి తర్వాత లిడ్ పెట్టేసి మంచిగా ఫ్రై అవనిస్తే అయిపోయినట్టే ఇంకా. అండ్ మీన్ వైల్ ఇక్కడ నేనైతే కొంచెం స్టోన్స్ అవన్నీ ఉండే అనమాట నా దగ్గర. నా ఫిష్ ట్యాంక్లో ఈ స్టోన్స్ అన్నీ వేస్తుండే, బట్ క్లీనింగ్ టైంలో బాగా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి తీసి సైడ్కి పెట్టేశాను. నాకు తెలిసి ఇది ఇట్లా యూజ్ చేయడం ఇంకా ఈజీ ఫిష్ ట్యాంక్లో కంటే కూడా. క్లీనింగ్ చేసేసుకోవచ్చు ఫ్రీగా. అండ్ లుక్ కూడా లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా షో ఆఫ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ప్లాంట్స్తో చాలా బాగుంటుంది. I mean dining table మీద కానీ, లేకపోతే టీవీ పక్కన కానీ, ఫ్రిడ్జ్ మీద కానీ చాలా బాగుంటుందండి. I mean ఒక గ్రీనరీ యాడ్ చేస్తే మన లుక్కే చేంజ్ అయిపోతుంది కదా, మన హౌస్ లుక్. నేనైతే అది చాలా ఇష్టం నాకు, ఆ లుక్ చేంజ్ అవుతుంటే ఎంత బాగుంటుందో. అండ్ ఇదొకటి చిన్న స్పెషల్ అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. I mean white and black కాంబినేషన్లో ఉన్నాయి కదా స్టోన్స్, చాలా అట్రాక్టివ్గా కొడుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి మన టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందనమాట. ఎంత మంచిగా అయిందంటే టేస్ట్ లిటిల్ అంటే మీరైతే పక్కా ట్రై చేయాల్సిందే. చాలా బాగుందంటే చాలా బాగుందనమాట. మా అత్తయ్య మామయ్య కూడా చాలా బాగా తిన్నారు. జస్ట్ ఏంటంటే మన మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, జొన్నలు మంచిగా ఉడికించుకోవాలి. మీరు ఒకసారి లిడ్ ఓపెన్ చేసిన తర్వాత తీసి చూడండి, ఒకసారి హ్యాండ్తో మ్యాష్ అయితే ఈజీగా అది మనకు కరెక్ట్గా కుకింగ్ ప్రాసెస్ అయిపోయినట్టే. ఆ టైంలో మనం తీసి డ్రైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కొంచెం పలక అనిపించినా కూడా మళ్ళీ ఒక టూ త్రీ విజిల్స్ పెట్టండి, అప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. నార్మల్గా ఎక్కువ మందికి జొన్న రొట్టెలు అవి తినాలనిపించదు కదా, ఇలా అయితే మనం ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు అండ్ మన హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి జున్ను కొంచెం కొంచెం పాకడానికి ట్రై చేస్తున్నాడు. I mean ఇలా జస్ట్ ఈ పొజిషన్లో నుంచుంటాడు అంతే, ఇంకా ముందుకు అడుగులు వేయట్లేదు, ఇలా పడిపోతున్నాడు అనమాట. ఇంకా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ యాడ్ చేశాను వీడియోలో. అండ్ ఇక్కడ ప్లాంట్స్ నేను వేరేవి కూడా తీసి వాష్ చేసి పెట్టేశానండి, వాటర్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఒకటి బాటిల్ టైప్ ఆఫ్ ఉండే అనమాట నా దగ్గర ఆల్రెడీ. అందులోనే ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ ప్లాంట్స్ మనీ ప్లాంట్స్ కొంచెం ఉండే అనమాట ఆల్రెడీ ఇందులోదే ఈ మనీ ప్లాంట్స్. సో that నేను ఇంకా మళ్ళీ వాటర్ అన్నీ తీసి రీఫ్రెష్ చేసి మళ్ళీ రీప్లాంట్ చేసేస్తున్నాను ఇందులోనే. ఇక్కడ వేర్లు చూసారు ఎంత పెద్దగా అయిపోయినాయో, ఇది వెళ్ళట్లేదు ఆ హోల్లో నుంచి, హోల్ చిన్నగా ఉంది కాబట్టి జస్ట్ ఏంటంటే వేర్లుని అదే స్టెమ్కి ఇలా చుట్టేసి పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వేర్లు వెళ్ళిపోతే ఎంత మంచిగా ఎదుగుతాయో మీకు తెలిసిందే కదా. నేను చాలా చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టాను ఇందులో, బట్ చూసారా ఎంత పెద్దగా అయిపోయాయో. వాటర్లో వేస్తే ఆ లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్లాంట్స్ది. అలాగే ఈ బౌల్ కూడా, ఇందులో కూడా ఒక ప్లెయిన్ బ్లాక్ స్టోన్స్ ఉన్నాయి నా దగ్గర. ఇందులో అయితే ఇప్పుడు నేను అవి యాడ్ చేస్తున్నాను. దీనిలో కూడా ఎంత చేంజ్ అవుతుంది, స్టోన్స్ యాడ్ చేస్తేనే ఎంత లుక్ చేంజ్ అయిపోతుందో. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ ఇంట్లో కూడా స్టోన్స్ ఏమైనా ఉంటే కూడా ట్రై చేయండి ఒకసారి. ఇందులో యాడ్ చేస్తాను ఒక ప్లాంట్. ఇది కూడా మనం ప్లాంట్స్ కూడా నీట్గా వాష్ చేసుకోవాలి, దాని లీవ్స్ అవన్నీ కూడా దానికి ఏదో బాతింగ్ ఇచ్చినట్టే అనమాట. ఫ్రెష్ అయిపోతాయి అన్ని ప్లాంట్స్. రూట్స్ చూసారా ఎంత పెద్దగా అయిపోయి ఎంత లాంగ్ అయిపోయినాయో. ఇది పాట్ క్యాప్ వచ్చేసి వైల్డ్గానే ఉంది కాబట్టి సో నో ప్రాబ్లం, ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి ఈజీగా రూట్స్ వెళ్ళిపోయాయి అనమాట లోపలికి. నాకు ఇలా వాటర్లో ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే దాని రూట్ ప్రాసెసింగ్ అంతా కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఈ ఈ వే ఆఫ్ షోయింగ్ మన ఇంట్లో చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్ వస్తుందన్నమాట. చూసారా ఎంత అందంగా ఉందో. కొంచెం మెస్ని అవాయిడ్ చేయండి, ఇప్పుడిప్పుడే కదా వచ్చాను ఇంటికి అండ్ కొంచెం సెటప్ చేస్తూ ఉన్నాను, సో that avoid చేయండి ఇంకా మెస్ని. ఇక్కడైతే మామయ్య ఫిష్ తెచ్చ ఫిషెస్ తెచ్చారనమాట మార్కెట్కి వెళ్ళి. సో ఇంక ఇక్కడైతే ఫ్రై ఫ్రై కోసం నేను స్పెషల్గా కట్ చేయించుకున్నా మామయ్యతో. ఇక్కడైతే నేను జస్ట్ మా అత్త ఫస్ట్ మ్యా మ్యారినేట్ చేస్తున్నారు. సో ఇంక ఇక్కడైతే ప్రాసెస్ చూపించేస్తున్నాను. సింపుల్ గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ వేసాం వన్ టేబుల్ స్పూన్. అండ్ ఒక నిమ్మకాయ వేసేసి మంచి మిక్స్ చేసుకోవాలి. అండ్ మన ఫిషెస్ని మంచిగా మనం ఆల్రెడీ నైఫ్తో చిన్న చిన్న కాట్లు పడతాం కదా, అందులోకంతా కూడా మన ఫింగర్స్తో నీట్గా మసాజ్ చేయాలి. ఫిష్కి అంతా కూడా చాలా నీట్గా మసాజ్ చేసేసి, అండ్ ఇవి హోల్ ఫిష్ ఒకటే తీసేసుకున్నాను నేను మొత్తం. సో ఇది బాటమ్ పార్ట్, అదేమో టా టాప్ పార్ట్ అనమాట. సో ఇక్కడైతే అత్తయ్య మంచిగా నీట్గా మసాజ్ చేసేస్తున్నారు అంతా కూడా. వాటికి మసాలా మొత్తం పట్టించేసి ఒక్క half an hour to one hour పెట్టేసుకోండి. మీ దగ్గర టైం ఉంటే మాత్రం నెక్స్ట్ డే అయినా కూడా ఈజీ, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ డే అయితే యాక్చువల్గా ఫిష్ టేస్ట్ మొత్తం నెక్స్ట్ డేనే ఉంటుంది అని చెప్పి అందరికీ తెలిసిందే కదా. సో మ్యారినేట్ చేసింది మార్నింగ్, ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ ఒక్కటే ఒక పీస్ కుక్ చేద్దామని చెప్పేసి మంచి ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. యాక్చువల్గా ఎయిర్ ఫ్రైయర్లోనే చేద్దాం అనుకున్నానండి, కాకపోతే ఎయిర్ ఫ్రైయర్ హ్యాండ్ ఇచ్చేసింది. అసలు చాలా ఎందుకో ఏమో అర్థం కాలేదు, అసలు పని చేయలేదు. త్రీ ఫ్లో ప్లగ్స్ ప్లగ్స్లో పెట్టి చూసినా పవరే సప్లై అవ్వట్లేదు, I mean on అయినట్టు కూడా ఏం తెలియట్లేదు. సో ఇంక ఇక్కడ ప్యానే ఆప్షన్ అని చెప్పేసి నాన్ స్టిక్ ప్యాన్లో లిటిల్ బిట్ ఆయిల్ వేసేసి దాని మీద ఫ్రై చేసేస్తున్నాను. ఫస్ట్ టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత లిడ్ పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసుకుందాం అనుకొని ఇంక ఇలా ఫ్రై చేసిన. ఫ్రై చేసుకున్నా కూడా ఇలా కూడా బాగుందండి. బట్ ఎయిర్ ఫ్రైయర్లో అయితే మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా ఈవెన్గా హీట్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది ఫిష్ ఫిష్ ఫ్రై మాత్రం ఎయిర్ ఫ్రైయర్లో. నేను చాలా ఎక్స్పెక్టేషన్స్తో కట్ చేయించుకున్నాను మామయ్యతో, బట్ ఎయిర్ ఫ్రైయర్ హ్యాండ్ ఇచ్చేసింది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి. I hope మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకేమన్నా ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, లేకపోతే నేను ఏ టైప్ ఆఫ్ వ్లాగ్స్ చేయాలనుకుంటున్నాను మీకేమైనా అనిపిస్తే మాత్రం ప్లీజ్ కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే మాత్రం. అండ్ ఫిష్ ఫ్రై మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోద్దండి. అండ్ ఇదే నేమ్తో ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఒక పేజ్ ఓపెన్ చేశాను, మీరు అక్కడ కూడా ఫాలో అవుతారనుకుంటున్నాను. సో that నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇక్కడ కంటే కూడా అక్కడ ఫాస్ట్గా ఇస్తానన్నమాట. And thank you for watching everyone. See you in the next video. Until then bye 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 bye.